జస్ట్ బోర్న్ బేబీకి అండి.
ఇప్పుడు చలికాలం ఉంది కదా, ఫుల్ టు ఫుల్.
ఇట్లా అవును, వెస్ట్రన్ వేర్లో ఉంటుందండి.
ఇగో
కొంచెం క్రషింగ్, ఫ్యాబ్రిక్ కూడా స్మూతే ఉంది. ఫ్రాక్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూ. బెంగళూరు పట్టు అంట కావాలి అనుకుంటే ఓకే.
జార్జెట్ బట్ట వస్తుంది, విత్ అంబ్రెల్లా వస్తుంది ఇట్లా.
షర్ట్ ప్యాంట్ కావాలి. ఇదైతే మీకు 182 రూపీస్. 4 నుంచి 5, 6 కోట్ అండి.
సైజ్ దాకా
మీకు కోట్ అవసరం లేదు అనుకో. కార్డ్ సెట్స్లోనే కొంచెం digital print style, fancy buttons వచ్చి ఓన్లీ 240 రూపీస్ అండి. పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే 100 rupees.
320 with umbrella Gera,
Okay, 12 to 13 years వాళ్ళకి వస్తుంది. 320, 12 and 13 years.
tissue With umbrella Gera వస్తుంది ఇది. ఇట్లా మట్కా డిజైన్ ఇవాళ రేపు నడుస్తుంది.
అవును, అంటే new born baby దగ్గర నుంచి కుర్తా పైజామాస్ కూడా, ఫ్రాక్ మోడల్స్ కానీ ప్యాంట్ టైప్ మోడల్స్లో కూడా గాగ్రాస్ అని అడుగుతారు కదా.
విత్ పర్స్ వస్తుంది. new born బేబీకి 58 రూపాయలు మేడం. ప్యూర్ కాటన్ది కుర్తా పైజామా
హలో అండి, so once again welcome back to our channel Manish Garments వాళ్ళ దగ్గర నుంచి. ఇక్కడ మీకు జస్ట్ బోర్న్ బేబీ దగ్గర నుంచి అప్ టు 12 ఇయర్స్ వరకు మీకు బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి మీకు కిడ్స్ వేర్ కలెక్షన్లో అయితే అవైలబుల్ ఉంటుందండి. ఓన్లీ ఫర్ హోల్సేల్ మాత్రమే. మినిమం అయితే 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆన్లైన్ డెలివరీ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు సింగిల్ పీసెస్ అంటే 5000 బిల్లింగ్ అయినా కూడా సింగిల్ పీసెస్ ఉండవండి. ఇట్లా బాక్స్ వస్తుంది. ఏదైనా సరే మీకు సైజెస్ వస్తాయి, లేదంటే కలర్స్ డిఫరెంట్ వస్తాయి. 6 పీసెస్ అయితే ఖచ్చితంగా బాక్స్ లో వస్తుంది. అట్లా బాక్స్ వైజ్ గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి పటేల్ మార్కెట్ ఉర్దూ గల్లీలో టెక్స్టైల్స్ ప్లాజాలో అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే లొకేట్ అయి ఉంటుందండి MANISH GARMENTS. So ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇట్లా జస్ట్ బోర్న్ బేబీకి అండి, చూడండి ఎంత బాగున్నాయి. గర్ల్స్ కి అనమాట. ఇది స్కర్ట్ అండ్ ఇది మనకి డ్రాయర్ టైప్ అయితే వస్తుంది. ఎంత ప్రైస్ నుంచి?
58 రూపాయలు ఓన్లీ జురీ zero
58 rupees. Okay, only 58 rupees మాత్రమే పడుతుంది.
జీరో.
Okay sir.
దాని తర్వాత ఫుల్ టు ఫుల్.
ఓ ఇట్లా, అవును, ఓకే.
ఇప్పుడు చలికాలం ఉంది కదా, ఫుల్ టు ఫుల్
ఇట్లా ప్యాంట్ వస్తుంది అనమాట.
110 రూపాయలు.
110 rupees only. Okay, ఇప్పుడు ఒక బాక్స్లో ఇట్లా కలర్స్ వస్తాయా?
110. 3 కలర్స్ 6 పీసులు,
ఓహో, 3 3 3 కలర్స్ వస్తాయి.
3 Colours, 3 colour 16 18 size, 2 సైజులు వస్తాయి.
okay, 6 pieces.
ఇలా మోడల్స్ ఉన్నాయి ఇంకా.
ఓకే, ఇవన్నీ 110 ఓన్లీ?
ఇగో ఫుల్ టు ఫుల్ ఇప్పుడు చలికాలం ఇది అన్నీ 110.
నెక్స్ట్ కొంచెం ఇది వెస్ట్రన్ వేరా?
అవి వెస్టర్న్ వేర్లో ఉంది ఇది.
ఓకే, వెస్ట్రన్ వేర్లో ఉంటుందండి.
ఇగో
కొంచెం క్రషింగ్, ఫ్యాబ్రిక్ కూడా స్మూతే ఉంది. ప్యాంట్ స్టైల్ వస్తుంది. ఇది ఎంత పడుతుంది?
128 రూపీస్, 16 18 సైజ్.
ఓకే, 128 రూపాయలు. 16 అండ్ 18, 16 అండ్ 18 సైజ్ అయితే అవైలబుల్ ఉంటాయంట.
ఇప్పుడు మా తన ఏ క్వాలిటీ కూడా తీసుకుంటే మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ వస్తుంది. మొత్తం మెత్తబట్ట చిన్నపిల్లలు కావాలి కదా.
అవును,
ఇది హాఫ్ హ్యాండ్స్ ఉంది కిందిది, ఇది ఫుల్ వస్తుంది.
ఇది full స్లీవ్స్. Okay, 128.
rate ఒకటే 128.
Okay
Manish garment మీకు వస్తే మొత్తం క్వాలిటీ దొరుకుతుంది మీది.
okay okay.
ఇది ఎక్స్పోర్ట్ Quality ఉంది ఇది.
ఓకే, స్ట్రెచబుల్ అవుతుందండి ఇట్లా.
148 రూపాయలు. స్ట్రెచబుల్.
Only 148 rupees.
148.
So next ఇట్లా మీకు ఫ్రాక్స్ కావాలి అనుకుంటే ఫ్రాక్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. హ్యాండ్స్ కానీ ఇదంతా కూడా 16 అండ్ 18 సైజ్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ 158 రూపీస్ మాత్రమే పడుతుందండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇట్లా ఫ్రాక్ మోడల్స్లోనే డిఫరెంట్ అన్నమాట. ఇది కూడా జస్ట్ ఓన్లీ 168 రూపీస్లోనే.
ఇగో ఇట్లా వస్తుంది.
ఎంత బాగున్నాయో చూడండి.
మూడు కలర్స్.
ఓకే, 3 కలర్స్ అంటే 16 ఒక 3 కలర్స్, 18 ఒక 3 కలర్స్, ఇట్లా మీకు బాక్స్ లో వస్తాయండి.
ఇట్లా త్రీ కలర్ వస్తుంది. అట్లా బాక్స్ వస్తుంది.
6 పీసెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్. బెంగళూరు పట్టు అంట అసలు క్లాత్ కూడా.
బెంగళూరు సిల్క్ పట్టు ఐటమ్ ఉంటుంది ఇది.
ఓకే, చాలా బాగుంది క్లాత్ కూడా.
విత్ వర్క్ వస్తుంది.
ఓకే, ఓన్లీ 210.
210.
ఓకే అండి, చాలా బాగుంది.
ఇగో ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది, బెంగళూరు పట్టు ఐటమ్ ఉంది.
ఓకే
హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇట్లా మూడు కలర్స్ వస్తుంది ఇది.
ఓకే,
ఇట్లా మొత్తం ఆర్ఆర్ పీస్ తీసుకోవాలి మాతాన. మీకు రిటైల్లో మీ ఇంట్లో అమ్మండి, షాప్లో అమ్మండి, ఎక్కడైనా అమ్మండి, 300కి ఈజీ పోతుంది ఇది.
అవును, మీ దగ్గర wholesale price 210 only.
మళ్ళీ guarantee item. 210 madam.
Okay, 154.
154 rupees. హౌజరీలా with నిక్కర్ వస్తుంది.
Okay, hosiery కలెక్షన్స్లో. Okay, 16 and 18 size.
16, 18 ఇది కూడా.
Next కొంచెం ఇట్లా ఫ్యాన్సీగా ఫ్రాక్స్ కావాలి అనుకుంటే.
జార్జెట్ బట్ట వస్తుంది, విత్ అంబ్రెల్లా వస్తుంది ఇట్లా.
ఓకే ఓకే, విత్ క్రషింగ్తో.
20, 22, 24 సైజ్.
ఓకే, ఇదెంత ప్రైస్?
మూడు సైజులు 150 రూపాయలు.
150 ఓన్లీ. ఓకే, నెక్స్ట్ కొంచెము ఏంటంటే కొంచెం ఫ్యాన్సీలోనే విత్ బోటమ్స్ అడుగుతుంటారు కదా, అట్లా అన్నమాట. ఈ కోట్ అంతా కూడా అటాచ్డ్ అండి, చూడొచ్చు. డిజిటల్ ప్రింట్ లాగా ఇచ్చేసారు, విత్ లెగ్గింగ్ వస్తుంది చిన్నది.
190.
190. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఇట్లా షర్ట్ ప్యాంట్ కావాలి, గర్ల్స్లోనే వెస్ట్రన్ వేర్ టైప్ కావాలి అనుకుంటే చూడొచ్చండి. చిన్న పిల్లలకి కూడా ఎంత క్యూట్గా ఉన్నాయి కదా.
142, 142 రూపాయల.
140. ఓకే, విత్ చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా ఎంత బాగుందో చూడండి.
ఒకటే size, pure cotton cot set
okay, next ఇట్లా జీన్స్ మిడ్డీస్ టైప్ అండి.
విత్ హ్యాండ్ వర్క్ వస్తుంది. 110 రూపాయలు.
ఓకే
ఇప్పుడు ఏమి చూపిస్తున్నాం అన్నీ 16, 18 సైజు ఉన్నది.
ఓకే,
దాని తర్వాత ఇది అన్నీ
ఓ ఫ్రాక్సా?
16, 18.
ఓకే, ఫ్రాక్స్ ఇవి కొంచెం వర్క్ వస్తుంది, ఇదంతా మీకు చికెన్ వర్క్ లాగా వస్తుంది. ఇది ప్రైస్ 160 ఓన్లీ, 160 రూపాయలు అంట.
160.
ఓకే, ఇదైతే మీకు 182 రూపీస్ పడుతుందండి. ఇట్లా మనకి లైక్రా ఫ్యాబ్రిక్లో టాప్ అండ్ బాటమ్ అయితే వస్తుంది. Just only 182. 16 and 18 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీకు 16 అండ్ 18 సైజ్లోనే వెస్ట్రన్ వేర్ మోడల్లో ఇది చూడండి. మొత్తము మీకు ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది, ఫ్యాన్సీగా అనమాట. జస్ట్ ఓన్లీ 148 రూపీస్ పడుతుంది. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం సైజెస్ పెద్దవండి. ఏ సైజ్ నుంచి ఉంటాయండి ఇక్కడ నుంచి?
ఇది మీకు 4, 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 26 5 దాకా.
అంటే 4 నుంచి 5, 6 ఇయర్స్ వరకు, 4 to 6 years వరకు అయితే మీకు కలెక్షన్ చూపిస్తున్నాము.
26, 28, 30.
ఓకే, ప్రైస్ ఎట్లా పడుతుంది?
190 ఓన్లీ.
ఓన్లీ 190 అంట. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే కార్డ్ సెట్స్ అండి. సో చిన్న పిల్లలకు కూడా కార్డ్ సెట్స్ బాగా ట్రెండ్ అయిపోతున్నాయి.
Cot set ఇది.
కార్డ్ సెట్స్ కూడా అడుగుతున్నారు ప్యూర్ కాటన్లో.
ఇది కూడా సేమ్ సైజ్. 166 ఓన్లీ.
ఓకే,
166.
166. So next కొంచెం ఏంటంటే వెస్ట్రన్ వేర్గా కావాలి అనుకుంటే ఇట్లా వర్క్స్లో కూడా అండి. మనకి కార్డ్ సెట్స్లోనే వర్క్లో అనమాట. టాప్ కాలర్ నెక్ వస్తుంది, బాటము.
210.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు. ఇది మీకు అంటే ఏ డౌట్ ఉన్న సైజెస్ గురించి కానీ డిజైన్స్ గురించి కానీ జస్ట్ ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
145.
Okay sir. Next ఇంకొక డిఫరెంట్ డిజైన్స్ కూడా చూడొచ్చండి. ఇంకా చాలా మోడల్స్ డై మీకు ఎన్ని డేస్కి స్టాక్ అనేది కొత్తగా వస్తూ ఉంటుంది?
మా తన 15 డేస్ 10 డేస్లో షాప్ వస్తుంది.
కొత్త స్టాక్ వస్తుంటుందా? ఓకే. అండ్ ఇంకొక డిజైన్, ఇది మీకు సపరేట్ కోట్ అండి. మీకు కోట్ అవసరం లేదు అనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు.
మా తన ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మీకు వాషేబుల్ ఉంటుంది, ఏం ఇబ్బంది ఉండదు.
అవును, 100% వాషబుల్ అండ్ సాఫ్ట్ క్వాలిటీ ఉంది.
ఇది 200.
200?
200.
Okay
ఇందులో కొంచెం పెద్దది కావాలి, 32 34 సైజ్ వస్తుంది.
ఓకే.
230.
230 రూపీస్.
ఇవన్నీ మెత్త బట్ట ఉంటుంది. ఇట్లా మీరు బట్ట చూడండి ఎట్లుంటుంది, మెత్తగా ఉంటుంది, సాఫ్ట్ బట్ట ఉంటుంది.
అవును, చాలా సాఫ్ట్ ఉంది. ఓకే,
240.
ఇది 240. కార్డ్ సెట్స్లోనే కొంచెం digital print style fancy buttons వచ్చి ఓన్లీ 240 రూపీస్ అంట. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చండి. ఇది కూడా మనకి 2 పీస్ కార్డ్ సెట్స్లోనే పిల్లలకి చాలా ఫ్యాన్సీగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చిన్న డోరీస్ అయితే ఇచ్చేసారు. ఓకే,
ఈ కాటన్లో ఉన్నది విత్ ప్లేటింగ్ వస్తుంది, విత్ పర్స్ వస్తుంది ఇట్లా.
ఇట్లా ఫ్రిల్స్. ఓకే, ఇది ఎంత ప్రైస్?
290.
ఓన్లీ 290. ఓకే, ఇందులో మీకు డిజైన్స్ కావాలనుకుంటే డిజైన్స్ కూడా దొరికిపోతాయి.
డిజైన్స్ వస్తాయి మేడం, మొత్తం డిజైన్స్ దొరుకుతాయి మీకు.
ఓకే, ఇది ఇంకొంచెం.
ఇప్పుడు యూట్యూబ్ పెద్దగా అవుతుందని మీకు వన్ వన్ డిజైన్ చూపిస్తున్నా. ఇందులో మోడల్స్ ఉంటాయి, డిజైన్స్ వస్తాయి.
అవును. ఓకే
మా షాప్కి వస్తే మీకు ఏదంటే డిజైన్కి తీసుకుపోవచ్చు.
ఓకే okay.
ఇది ఖాళీ ఒకటే size, 8 years only.
8 years. Price 390 rupees.
390.
Okay. So ఇంకొంచెం పెద్ద పిల్లలకి కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే ఫ్రాక్ చూస్తున్నారు కదా, స్లీవ్స్ కూడా ఇట్లా మనకి కొంచెం ఎలాస్టిక్ అండ్ ఫ్యాన్సీ స్లీవ్స్ ఇచ్చేసారు. చక్కగా హిప్ బెల్ట్ వస్తుంది విత్ లైనింగ్, can can అన్నీ ఉంటాయండి. ప్రైస్ ఎంత అండి?
340.
ఓన్లీ 340 రూపీస్. సైజెస్ ఎట్లా ఉంటాయి?
26, 28, మొత్తం సైజులు వస్తాయి అందులో.
అచ్చా, ఓకే. అంటే 28, 30 అట్లా సైజెస్ వస్తుంటాయి.
28, 30.
ఓకే.
ఇది జిమ్మిచ్చు బట్ట ఉంది, మంచి ఐటమ్ ఉంది, ఇప్పుడు నడుస్తున్న ఐటమ్ ఉంది.
ఓకే, ఇవి ఎట్లా పడుతుంది ప్రైస్?
340.
340. ఓకే. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా కొంచెం పెద్ద పిల్లలు.
ఇది 26 నుంచి 36 దాకా సైజ్ వస్తుంది ఇది.
ఓకే, జార్జెట్.
272 రూపీస్.
ఓకే, ఇవన్నీ కూడా మీకు మంచిగా ఫ్యాన్సీ ఐటమ్స్, ఈజీగా 500 రూపీస్.
320 విత్ అంబ్రెల్లా గేరా, 3 లైనింగ్ వస్తాయి ఇందులో.
ఓకే ఓకే
320లో 26 నుంచి 36 దాకా
ఓకే. ఇవన్నీ ఈజీగా మీరు 500 వరకు అయితే సేల్ చేసేసుకోవచ్చు.
మంచిగా అమ్మవచ్చు.
అవును.
ఇది ఖాళీ ఒకటే సైజ్, 13 ఇయర్స్ 12 ఇయర్స్కి వస్తుంది.
ఓకే, 12 to 13 years వాళ్ళకి వస్తుంది. ఓకే ఓకే అండి, చూడొచ్చు మొత్తం ఇదంతా క్రషింగ్.
290.
ఇది 320, 12 and 13 ఇయర్సా?
320. tissue.
Okay, 320 rupees అంట, బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, crushing.
దాని తర్వాత ఇది ఒకటే సైజు బాగా నడుస్తుంది ఇప్పుడు, క్రష్ బట్ట అని. విత్ అంబ్రెల్లా ఘేరా వస్తుంది ఇది.
ఓకే
430 రూపీస్లా ఒకటే సైజ్ 13 ఇయర్స్ 14 ఇయర్స్కి వస్తుంది.
ఓకే, ఓన్లీ 430. Okay okay,
ఇలా లైనింగ్ వస్తుంది ఇట్లా, ఈ lining కూడా వస్తుంది.
మొత్తం ఫ్రిల్స్ అదంతా కూడా చాలా బాగా ఇచ్చేసారు. ఇది కూడా మనకి 12 to 14 years వాళ్ళకి.
ఇంకోటి హ్యాండ్స్ కూడా పెద్దగా వస్తాయి.
ఓకే, 4 ఎంత పడుతుంది? 430యా?
అవునండి,
430, 12 and 13 14 years వాళ్ళ వరకు వచ్చేస్తుంది. అండ్ ఇంకా మీకు ఇట్లా కిడ్స్ వేర్లో 12 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వాళ్ళ వరకు ఇట్లా డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి.
320
320 రూపీస్ అయితే పడుతుందంట ఇది.
ఓన్లీ పెద్ద సైజ్.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు. ఇట్లా మనకి 2 piece set, cot sets కావాలి అనుకుని ఇది కూడా 280యా?
280 280.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ ఇంకా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి, వెరైటీస్.
ఇప్పుడు ఇది రిబ్బన్ వర్క్ నడుస్తుంది మేడం, బాగా నడుస్తుంది మా తన. ఇది రిబ్బన్ వర్క్ వస్తుంది, దీనికి లైనింగ్ వస్తుంది.
ఓకే
320 రూపాయలు.
ఓకే సార్, ఇది కొంచెం ఇండో వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది.
ఇండో వెస్టర్న్ స్టైల్ ఉంది ఇది.
ఓకే, ఓన్లీ 290యా?
290. ఇగో 290.
ఓకే ఓకే. అండ్ చిన్న పిల్లలకి కొంచెం పంజాబీ డ్రెస్సెస్లో అట్లా కలెక్షన్.
ఇగో ఇది హ్యాండ్ వర్క్ కావాలి, హ్యాండ్ వర్క్లో ఉన్నది.
ఓకే, ఇట్లా చిన్న పిల్లలకి మంచిగా ఫ్యాన్సీ పంజాబీ డ్రెస్సెస్ కావాలి అనుకున్నా జస్ట్ ఓన్లీ 208 రూపీస్ మాత్రమేనండి. ఇంకా ఇక్కడ ఫ్రాక్స్ చూడొచ్చు, కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్లో ఇట్లా ఓన్లీ 324 అంట.
324.
అండ్ ఇట్లా చాలా కంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి, జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను.
ఇగో మేడం, ఇది కూడా మంచి ఐటమ్ ఉంది.
చూడండి క్రషింగ్ మోడల్స్.
ఇట్లా మట్కా డిజైన్ ఇవాళ రేపు నడుస్తుంది.
అవును, ఓకే, బాటమ్కి
విత్ పర్స్ వస్తుంది, దీనికి కూడా లైనింగ్ వస్తుంది, బాటమ్ కూడా లైనింగ్ వస్తుంది.
ఎంత పడుతుంది ఇది చెప్పలేదు ప్రైస్.
220.
ఇది కూడా ఓన్లీ 220 రూపీస్ మాత్రమే. ఇట్లా డిజైన్స్ అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి న్యూ బోర్న్ బేబీ వాళ్ళ దగ్గర నుంచి ఇట్లా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి.
ఇది కూడా 220.
అప్ టు 14 ఇయర్స్ వాళ్ళ వరకు ఉన్నాయి. 58 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 300 400 రూపీస్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు దాకా చూసాం కదండి, అప్ టు 14 ఇయర్స్ వరకు మనకి ఇట్లా ఫ్రాక్ మోడల్స్ కానీ ప్యాంట్ టైప్ మోడల్స్లో కూడా. అండ్ ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, దానికి తగ్గట్టు సేల్ చేసుకునే వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా ఫ్యాన్సీ కలెక్షన్స్ అండ్ బాటంలో కూడా ఇక్కడ చూడొచ్చండి, ఫ్యాన్సీ బటన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇవి అన్నీ కూడా డిజైనర్స్ పీసెస్ అంటారు, ఇట్లా ఉంటాయండి. మీకు క్యాట్లాగ్ వచ్చేస్తుంది. సరే, డ్రెస్ కూడా చూడొచ్చు. ప్రైస్ ఓకే, ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఇది బెంగళూరు సిల్క్ ఉంటుంది. 34, 36, 38 సైజ్, 950 రూపాయలు.
34 950 రూపీస్. ఓకే, 34 నుంచి 36 వరకు ఉంటాయా?
38 దాకా వస్తుంది.
38 వరకు వస్తుంది. ఓకే, 950 రూపీస్ అంట విత్ దుప్పటాతో పాటు అండి.
దుపట్టా వస్తుంది.
ఇట్లా దుప్పటా కూడా వచ్చేస్తుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫెస్టివల్ సీజన్లో మోస్ట్ సేల్ అయ్యేదండి గాగ్రాస్ అని అడుగుతారు కదా. సో ఇట్లా గాగ్రా అనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మల్టీ థ్రెడ్ ఉండి ఇట్లా జార్జెట్ మీద క్రషింగ్ టైప్లో వస్తుంది. విత్ మనకి దుప్పటా వస్తుంది అనమాట జార్జెట్ మీద ఇట్లా దామన్ లేస్ తోటి. ఇది ఎట్లా ప్రైస్ పడుతుంది?
880 ఇందులో మీకు 7 సంవత్సరాల నుంచి 19 ఇయర్స్ దాకా ఉన్నది.
ఓకే అండి. సో గర్ల్స్ వేర్లో అయితే ఇట్లా మీకు జస్ట్ బోర్న్ బేబీ అంటే హోజరీ కలెక్షన్ దగ్గర నుంచి ఇట్లా ఫెస్టివల్ కలెక్షన్ వరకు అన్ని అవైలబుల్ ఉన్నాయి.
దాకా మీకు గర్ల్స్ చూపించినాం, పెద్దవి చూపించినాం. ఇక్కడ నుంచి బాయ్స్ 0
బాయ్స్ 0, ఇది కూడా అంటే new born baby దగ్గర నుంచి.
new born బేబీకి 58 రూపాయలు మేడం, 58 రూపీస్.
ఇవి కూడా 58? ఓకే అండి.
ఇది కావాలి 80 రూపాయలు. కొంచెం బట్ట మంచిగా ఉంటుంది, కొంచెం సైజ్ మంచిగా ఉంటుంది.
ఓకే, 80 రూపీస్.
అది 0 ఉన్నది, 16 18 వస్తుంది మేడం ఇది.
ఓకే ఓకే అండి.
80 రూపాయలు. దాని తర్వాత 105 రూపాయలు మేడం ఇది, 105.
ఓకే, 105? ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి, ఓన్లీ 105 రూపీస్ అంట.
చిన్న సైజ్.
ఓకే,
దాని తర్వాత ఇప్పుడు పండుగ వస్తుంది కదా, దానికోసం కుర్తా పైజామా,
అవును, ఫెస్టివల్కి. ఆహా, కుర్తా పైజామాస్ కూడా
ప్యూర్ కాటన్ది కుర్తా పైజామా వస్తుంది మాత్రం 20 నుంచి 30 దాకా 150 రూపాయలు.
150. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి జీన్స్ ప్యాంట్లు.
అయ్యో, 16 18 జీన్స్ ప్యాంట్ వస్తుంది, అది కూడా విత్ డైనమ్ వస్తుంది, డబల్ స్టిచ్చింగ్ వస్తుంది.
ఓకే
192 రూపీస్లో 16 18 సైజ్ వస్తుంది, full hands, Export బట్ట ఇది.
okay okay sir. నెక్స్ట్ చూసుకుంటే T shirt with jeans short అండి. ఎంత బాగున్నాయో చూడండి. ఓన్లీ 165 రూపీస్ మాత్రమే. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇది. 165 రూపీస్.
ఆరు పీసులు 6 కలర్ వస్తాయి మేడం ఇంట్లో, 20 నుంచి 30 దాకా.
ఓకే ఓకే,
ఇది కూడా సేమ్ ఇంట్లో మోడల్ ఉంది, అది కలర్ ఉంది, ఇది without colour round neck.
ఇది round neck. Okay, దీనికి కూడా jeans shirt.
ఇంకోటి ఇంట్లో 3-4 ఉన్నది మేడం ఇది, 3-4 neck,
Okay, 3/4 short వస్తుంది jeans short. Okay, ఇది ఎంత పడుతుంది?
సేమ్ 165.
ఓకే, నెక్స్ట్ షర్ట్ అండి. ఎంత చిన్న షర్ట్ చూడండి ఎట్లా తయారు చేశారో కానీ.
చిన్న జీరో జీరో ఐటమ్ ఇది, 98 రూపీస్.
ఓకే ఓకే అండి, క్యూట్ ఉన్నాయి. 98 రూపీస్.
దాని తర్వాత ఇది ఒకటి జీన్స్ వస్తుంది డైనమ్, 155.
Okay, full hands 155 rupees. Okay, next మనకి షర్ట్ జీన్స్ ప్యాంట్స్ అన్నమాట.
జీన్స్ ఉన్నది 142 రూపాయలు, 142 రూపీస్.
ఓకే, 142 రూపీస్ అంట, 142 రూపాయలు కేవలము. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇందులో మీకు సైజెస్ కూడా వస్తాయి. నెక్స్ట్ ఇవి కూడా కొంచెం పెద్దగా అండి సైజ్, ఇక్కడ నుంచి 20 to 30.
పెద్దది ఎన్నో 20 నుంచి 30 దాకా 170 rupees.
Okay
full hands వస్తాయండి. ఇంకా మంచిది ప్యాంట్ షర్ట్ కావాలి, ఇంకా మంచి ప్యాంట్ షర్ట్ ఉన్నాయి.
ఓకే, ఇది షర్ట్. ఓకే, విత్ పాకెట్తో పాటు జీన్స్ ప్యాంట్ 270
270, 270 రూపాయల 20 నుంచి 30 దాకా వస్తాయి సైజ్.
సైజెసా? నెక్స్ట్ షర్ట్లో చూడండి, షర్ట్ కూడా మనకి చక్కగా ఫ్యాన్సీగా ఇచ్చారు.
148 Pant shirt తీసాను.
148 ఓన్లీ. okay, 148 రూపాయలు. నెక్స్ట్ ఇంకొంచెం ఇక్కడ మనకి 24 నుంచి 30 సైజ్ వరకు ఉంటుంది. ఓన్లీ ఓకే, ఓన్లీ 230యా?
20 నుంచి 30 దాకా కొంచెం మంచిగా 230 మేడం.
230 రూపీస్ అండి జీన్స్ ప్యాంట్తో పాటు.
అట్లా ఇగో ఇంకోటి 148లో మోడల్ ఉన్నది, ఇంకా చూపించాలి.
ఓకే
ఇక్కడ ఇంకో మోడల్ ఉన్నది 8లో 20 నుంచి 30 దాకా.
ఓకే, 148 రూపీసా? ఓకే,
దాని తర్వాత ఇప్పుడు దాకా ప్యాంట్ షర్ట్ చూపించినాం కదా, ఇది T shirt full hands with denim jeans.
full hands T shirt. అచ్చా, ఓకే.
మీరు
ఓకే,
174.
174 రూపాయలు అయితే పడుతుంది. ఓకే,
దాని తర్వాత ఫుల్ సైజ్
రౌండ్ నెక్ అంటే collar neck with full sleeves just only 190 rupees మాత్రమే పడుతుంది. ఇది మనకి జీన్స్ అండ్ జీన్స్లో కూడా బ్లూ అండ్ బ్లాక్ షర్ట్స్ ఉంటాయి కదా, అట్లా అన్నమాట. సో నెక్స్ట్ ఇట్లా షర్ట్స్ కావాలి అనుకున్నా మీకు, ప్యాంట్ అదేంటి ప్యాంట్ షర్ట్స్ కావాలి అనుకున్నా, టీ షర్ట్స్ కావాలి అనుకున్నా.
ప్యాంట్ షర్ట్. ఇగో అన్ని స్ట్రెచబుల్ వస్తాయి ఇట్లా మీకు.
ఓకే, ఇది వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 230 రూపీస్ మాత్రమే పడుతుంది. 30 సైజ్ వరకు అవైలబుల్ ఉంది.
చిన్న పెద్ద కలిపి వస్తాయి.
ఓకే, ఇట్లా మీకు టీ షర్ట్స్లోనే round collar neck, full hand,
ఈ popcorn design అనేది బాగా నడుస్తుంది ఇది.
popcorn fabric. Okay, only 176 rupees.
176.
And next only T shirts అడుగుతారు కదండి చాలామంది, ఇట్లా ఓన్లీ టీ షర్ట్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవునండి,
ఇట్లా జిప్ వస్తుంది. ఇందులో కూడా మీకు సైజెసా లేకపోతే ఇట్లా వస్తాయండి?
ఒకటే సైజ్.
ఒకటే సైజ్ ఇవన్నీ అంటే.
15 ఇయర్స్ 16 ఇయర్స్కి వస్తుంది
ఓకే, ప్రైజెస్ ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి?
ప్రైజ్. ఇది కింది ఉన్నది కదా 155,
ఇది 155?
ఇది 168, ఇది 165.
ఓకే, 165 with full sleeves.
Full sleeve. ఇప్పుడు సార్
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయా సైజెస్?
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, బాగా ఐటమ్స్ ఉంటాయి. అక్కడ మొత్తం 6 6 పీసులు తీసుకోవాలి.
ఇట్లా తీసుకోవాలండి.
ఇట్లా 6 పీసులు వస్తాయి,
ఇదిగో 1 2 3 4 5 కలర్స్, ఇట్లా 6 6 కలర్స్ కలిపి ఇట్లా వస్తుంది.
బండల్ టు బండల్.
గర్ల్స్కైనా బాయ్స్కైనా, ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి ఏదైనా సరే ఇట్లా 6 పీసెస్ సెట్ అయితే వస్తుందండి.
అవునండి.
న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి అప్ టు 14 ఇయర్స్ వరకు గర్ల్స్కైనా బాయ్స్కైనా అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి కానీ షాప్స్ ఉన్న వాళ్ళకి కానీ మీకు ఇక్కడ స్టార్టింగ్ జస్ట్ ఓన్లీ 58 రూపీస్ దగ్గర నుంచి అప్ టు 300-400 వరకు చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేయండి. మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్ చేయాల్సింది ఉంటుంది. లేదు మీరు విజిట్ చేయలేకపోయినా ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. వీడియో నచ్చితే ప్లీజ్ అందరూ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.